జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, అందుకే అంటారు పవన్ కళ్యాణ్ని ట్రెండ్ సెట్టర్ అని పెట్టాను. అలా ఎందుకు పెట్టానో మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది ఆ తమ్నైల్ చూస్తే. కొత్తగా ఓజీకి సంబంధించిన హుడీస్ కానీ, ఓజీకి సంబంధించిన నెత్తి మీద బ్యాండ్లు కానీ మార్కెట్లోకి వచ్చాయన్నమాట. ఒకప్పుడు ఎప్పుడో 20 ఏళ్ల క్రితం జానీ సినిమా టైంలో ఇలా వచ్చాయి, ఇలా వైబ్ అయ్యారనమాట యూత్ అంతా. ఆ హుడీస్, అవి బ్యాండ్స్ అవన్నీ కట్టుకొని జానీ సినిమా టైంలో యూత్ మొత్తం, కాలేజ్ యూత్ మొత్తం ఆ ఓజీ మేనియాలో ఊగిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ ఓజీకే జానీ మేనియాలో ఊగిపోయారనమాట. ఇప్పుడు మళ్ళీ ఓజీకే చూస్తున్నాం ఇదంతా. సో అదనమాట, Pawan Kalyan is a trend setter అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద నిదర్శనం అవసరం లేదు. అదేవిధంగా యూఎస్ఏ బుకింగ్స్ ఊచకోత కొనసాగుతూనే ఉందన్నమాట. పొద్దున్న చెప్పాను కదా $500K దాటిందని. ఇప్పుడు దానికంటే డబల్, I mean దాన్ని మించిపోయి చాలా దూరం వెళ్ళిపోయిందనే విషయం అయితే తెలుస్తుంది. అది ఎగ్జాక్ట్ నెంబర్ తెలీదు, తెలిసిన వెంటనే రేపు వీడియో చేస్తాను దాని గురించి. సో ఇప్పుడైతే ఈ ట్రెండ్ అయితే నడుస్తుంది. దీని ద్వారా కలెక్ట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది ఏకంగా 30 లక్షల దాకా వెళ్ళిందని ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అంటే ఈ హుడీసు, ఈ బ్యాండ్స్ వీటి ద్వారా వచ్చిన డబ్బులు 30 లక్షలు అంట. రికార్డ్ అని చెప్పాలి ఇది. సో చూద్దాం ఇది రిలీజ్ అయ్యేలోపు మరిన్ని రికార్డులు పెడుతుందో. జై హింద్.